తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని తెలంగాణ రాజకీయ ప్రముఖులు దర్శించుకున్నారు. ఉదయం వీఐపీ విరామ సమయంలో Telangana BJP MP DK Aruna, Telangana MLC Prabhakar రావులు వేరువేరుగా కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలను అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆదిలాబాద్ జిల్లాలో నెలకొన్న సమస్యలు, కష్టాల్లో ఉన్న రైతన్నల కష్టాలు తొలగిపోవాలని కోరుకున్నట్లుగా తెలిపారు. Telangana BJP MLA Payal Shankar Tirumala Sri Venkateswara Swamy వారిని ఉదయం వీఐపీ విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. తిరుమలలో తెలంగాణ ప్రజా ప్రతినిధుల సిఫార్సు లేఖలు తీసుకోవాలని కోరుతున్నామన్నారు. తెలంగాణలో కళ్యాణ మండపాలు నిర్మించాలని విన్నవిస్తున్నట్లుగా తెలియజేశారు.
పార్లమెంట్ ఎన్నికల తర్వాత స్వామివారి యొక్క దర్శనానికి రావడం జరిగింది. స్వామివారి మొక్కు తీర్చుకోవడానికి, అదేవిధంగా వారి ఆశీస్సులు కూడా పొందడానికి వెంకటేశ్వర స్వామి యొక్క దర్శనం వద్దాం వద్దాం అనుకుంటే ఈరోజు కుదిరింది. స్వామివారి పిలుపు ఇచ్చిన పిలుపు మేరకే దర్శనం జరుగుతుంది. సో ఈరోజు స్వామివారి యొక్క ఆశీర్వాదంతో నరేంద్ర మోదీ గారి యొక్క నేతృత్వంలో, నాయకత్వంలో భారతదేశం ఏదైతే వికసిత్ భారత్ సంకల్పంతో నరేంద్ర మోదీ గారు మరి ముందుకెళ్తున్నారో ఆ సంకల్పాన్ని నెరవేర్చాలని వెంకటేశ్వర స్వామిని
స్వామివారిని దర్శించుకున్నటువంటి సందర్భంలో తెలంగాణ, ఆంధ్ర రాష్ట్ర ప్రజలంతా కూడా బాగుండాలని, ప్రత్యేకంగా మా ఆదిలాబాద్ జిల్లా ప్రజల కష్టాలు దూరం కావాలని, కష్టాలలో ఉన్నటువంటి రైతుల బాధలు దూరం కావాలని స్వామివారికి ప్రత్యేకంగా కోరుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి తెలంగాణ శాసనసభ్యుల పక్షాన, తెలంగాణ ప్రజల పక్షాన ఒక విజ్ఞప్తి చేస్తున్న భక్తుల సౌకర్యార్థం. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పుడు శాసనసభ్యులందరికీ కూడా ఇక్కడి స్వామివారి దర్శనానికి ప్రత్యేకమైనటువంటి శాసనసభ్యుల సిఫారసులతోని అవకాశం ఇచ్చేవారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ